పేదవారి ఇంటికి పింఛన్ పంపించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. శుక్రవారం సాయంత్రం మనుబోలు మండల పరిధిలోని అక్కంపేట, మడమనూరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
నేనేదో పాప మేనిఫెస్టోల గురించి చెప్తే అతను నాకు వచ్చి చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమిస్తాడో అని ఎదురు చూడటం లేదు.
ఈ సందర్భంగా గ్రామస్తులు కాకానికి మంగళహారతులతో ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చాడు మనని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. నేనేదో పాప మేనిఫెస్టోల గురించి చెప్తే అతను నాకు వచ్చి చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమిస్తాడో అని ఎదురు చూడటం లేదు. జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చాడు, జగనన్నకు ఓటు వేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం తప్ప జగనన్న ఏమిస్తాడు, చంద్రబాబు ఏమిస్తాడు అనేటువంటి ఆలోచన కూడా మాకు లేదు. మేము తీసుకున్నాం. గిరిజనులుగా ఏ రోజు మేము ఇంత డబ్బు చూడలే, మొట్టమొదటిసారిగా మా జీవితాల్లో ఇంత డబ్బు చూసాం. కాబట్టి మా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి దానికి రుణం తీర్చుకోవాలనేటువంటి ఆలోచన తప్ప ఏమిస్తాడనేటువంటి ఆలోచన కూడా మాకు లేదు అని మాట్లాడాడు. ఎంత నిజాయితీగా ఉంటాడు పేదవాడు అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి అల్లిపురం రెడ్డి పోటీ చేస్తున్నాడు. ఈరోజు పాప ఆయన గ్రామాలు తిరగలేకపోతున్నాడు, ముఖం చూపించలేకపోతున్నాడు. కారణం ఏమిటి అంటే 2019 ఎన్నికల్లో వచ్చాడు, ఓట్లు అడిగాడు. మరలా 2024 ఎన్నికల్లో నాకు ఓట్లు వేయండి అని అడగడం తప్ప ఎప్పుడూ ప్రజల గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కరోనా కష్టకాలంలో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే నువ్వు పొత్తు పెట్టుకుని నడుస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు చాలా సందర్భాల్లో విమర్శించాడు. ఏమని? నరేంద్ర మోడీతో అంటగాగుతున్నాడు, బీజేపీతో నేరుగా పొత్తు పెట్టుకోకుండా పరోక్షంగా పొత్తు పెట్టుకున్నాడు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారి నీలాగా మీడియాలోనో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేటువంటి అలవాటు లేదు. విశాఖపట్నానికి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారిని కూర్చోబెట్టి ఈరోజు ఆయన ఎదురుగ్గా చెప్పాడు, నాకు నరేంద్ర మోడీతో సంబంధం లేదు, బీజేపీతో సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వడం తప్ప నాకు ఇంకొక ఆలోచన లేదు, నాకు వీళ్ళెవరితో సంబంధం లేదు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు నాకు ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు నాకు ముఖ్యం అని చెప్పాడు. నువ్వు నీ జీవితంలో ఏ రోజైనా సరే అంత ధైర్యంగా ఒక ప్రధానమంత్రి ముందు నీతో నాకు సంబంధం లేదు, నాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యమని చెప్పగలవా? ముందేమో మోడీని నెత్తికెత్తుకున్నాడు, ఆ తర్వాత ఏమో దించి దిగవేశాడు, ఇప్పుడేమో మరలా ఆయన నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎవరిని ఏ రోజు నెత్తిన పెట్టుకుంటాడో తెలియదు, ఏ రోజు ఎవరిని దించి దిగవేస్తాడో అర్థం కాదు. అటువంటి వ్యక్తి ఈ రోజు తగుదనమ్మా అంటే తిరుగుతా నాకు ఓట్లు వేయమన్నారు. ఈ మధ్య ఒక ఎస్టీ కాలనీకి వెళ్ళా.
ఒక నిరక్షర తెలిపితే 5-6 మంది లేకపోతే వాళ్ళు ఏ ఇల్లు ఎక్కడా అని చెప్పి తీసుకుని వెళ్ళి ఇవ్వగలరు. వాళ్ళకున్నటువంటి ఉద్యోగంతో పాటు ఇది అదనం అవుతుంది. వాళ్ళు ఇవ్వాలంటే 10 రోజులు పడుతుంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి దాష్టికం పాపం వృద్ధుల ప్రాణాలు తీస్తుంటే, ఈరోజు పండుటాకుల్లో ఉన్నటువంటి వాళ్ళు రాలిపోతుంటే హృదయం ద్రవించేటువంటి పరిస్థితి. ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మనం ఆలోచన చేయాల్సినటువంటి వ్యక్తి అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు ఓట్ల కోసం ఏదైనా సరే ఈరోజు తెగబడి పేదవాడికి ఇచ్చేటువంటి పెన్షన్ ని బ్యాంక్ అకౌంట్ లో వేయించమంటే బ్యాంక్ అకౌంట్ లో వేస్తే పాపం వాళ్ళకి 2 అకౌంట్ ఉన్నాయి, 3 అకౌంట్ ఉన్నాయి, కొంతమందికి అకౌంట్లు సీజ్ అయిపోయాయి. నీ దుర్మార్గం, నీ దుర్బుద్ధి ఈరోజు పాపం వాళ్ళ ప్రాణాలు తీస్తుందా లేదా? ఎంత ఇబ్బంది పడుతున్నారు. నెల 1వ తేదీ కల్లా పెద్ద బిడ్డగా ఇంటికి పెన్షన్ పంపించాడని సంతోషపడేటువంటి ఆ కుటుంబాలు ఈరోజు పాపం రోధిస్తున్నాయంటే చంద్రబాబు, ఆ పాపం నువ్వు చేసినటువంటి పాపం రేపు నీకు శాపంలాగా తగులుతుందో లేదో ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు నీ ఆలోచన ఏ విధంగా ఉంది? భయం, అభద్రతా భావం ఉందంటే పేదవాడింటికి వాలంటీర్ తీసుకెళ్లి పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు పంపించారని జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు కాబట్టి పెన్షన్ పంపిణీ వాలంటీర్ల ద్వారా చేయకూడదని ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి ఈరోజు ఒకసారి అడ్డుకున్నాడు. పాపం చంద్రబాబు పుణ్యమానని వృద్ధులు, దివ్యాంగులు, పాపం నడవలేనటువంటి వాళ్ళని మంచాల మీద వేసుకుని కిలోమీటర్ల దూరం వెళ్ళి పెన్షన్ తెచ్చుకున్నారు పోయినసారి. ఈసారి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వాలంటీర్లు మాత్రం ఇవ్వడానికి లేదు, మీరు ఏదో ఒక విధంగా పెన్షన్ ఇప్పించండి మరొక కాగితం పెట్టాడు ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ ఏం చేసింది? వాళ్ళు అక్కడికి రాకుండా మీరు నేరుగా వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి, వాలంటీర్లు మాత్రం ఇవ్వకూడదన్నారు. వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకపోతే ఈ బుద్ధిమాలినటువంటి చంద్రబాబు చెప్తాడు, మీరు ఎవరో ఒకరి ద్వారా ఇచ్చి పంపించచ్చు అంటే ఎవరికి తెలుసు ఇళ్ళు? వాలంటీర్లకు వాళ్ళకి తెలిసినటువంటి 50 ఇళ్ళు తెలుసు. ఒక గ్రామానికి ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు, ఈ సచివాలయానికి ఎంతమంది అధికారులు ఉన్నారు? ఒక గ్రామానికి 10 మంది 12 మంది వాలంటీర్లు పనిచేస్తే